నమస్కారం. ఈరోజు భువనగిరి నియోజకవర్గం ఇక్కడ బీబీనగర్ మండలంలో గెలిచిన సర్పంచ్లకు మరి వాళ్ళకి సన్మాన కార్యక్రమంలో ఇక్కడ బీబీనగర్ ఇక్కడ ఫంక్షన్ హాల్లో పెద్దగా మరి గొప్పగా జరుపుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ సందర్భంగా మరి ఒకటి చెప్పాలి ఏంటంటే, ముఖ్యంగా భువనగిరి నియోజకవర్గంలో బీబీనగర్ మండలంలో సర్పంచులు 34 17 మంది కాంగ్రెస్ సర్పంచులు గెలిచారు, నలుగురు ఇండిపెండెంట్ కాంగ్రెస్ వాళ్ళే గెలిచారు. అంటే 21 గెలిచారు. దాదాపు 62% కాంగ్రెస్ సర్పంచులు బీబీనగర్లో గెలిచారు. అంటే ఈ విధంగా ఈ భువనగిరి నియోజకవర్గంలో అత్యధిక స్థానాలు, అత్యధిక శాతం బీబీనగర్లోనే గెలుచుకోవడం జరిగింది. వలిగొండలో కూడా మంచి రిజల్ట్ వచ్చింది, పోచంపల్లి బాగానే ఉంది. సరే, భువనగిరి కొంత దాదాపు మరి యావరేజ్ ఫలితాలు. సరే, ఈ ఫలితాలు ఏంటంటే ఒకటి మేము చెప్పాల్సింది ఏంటంటే, గత 40 ఏళ్ళ నుంచి ఇక్కడ శాసనసభ్యుడు లేకుండే, ఎమ్మెల్యే లేకుండే, మొదటిసారి 40 ఏళ్లలో అంటే మాధవరెడ్డి గారు, ఆ తర్వాత ఉమామాధవరెడ్డి గారు, ఆ తర్వాత టీఆర్ఎస్, తెలుగుదేశం, టీఆర్ఎస్ 40 ఏళ్ళు ఏకదాటిగా పాలన వాళ్ళది నడిచింది. కాబట్టి ఇక్కడ సర్పంచులు మరి కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా ఓట్ బ్యాంకు ఇక్కడ భువనగిరి నియోజకవర్గంలో ఉమ్మడి నల్గొండలో అతి తక్కువ ఉందంటే భువనగిరి నియోజకవర్గం. సో ఆ కారణంతో ఎప్పుడు కూడా సర్పంచులు ఎక్కువగా గెలుచుకోలేని పరిస్థితి ఉండే. బట్ ఇది మొదటిసారి ఇక్కడ మరి దాదాపు 57, 55 నుంచి అంటే ఒక్కొక్క మండలం ఓ దగ్గర 52, ఓ దగ్గర 57, ఓ దగ్గర 60, ఇక్కడ 61 బీబీ నగర్లో ఈ శాతం గెలుచుకోవడం ఏంటంటే, సరే రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు ఇక్కడ కొంత అంత గొప్ప ఫలితాలు అంటే కాదు అని చెప్పాలి. కానీ ఇంతకుముందు చెప్పిన కారణం 40 ఏళ్ళ నుంచి లేని ఓట్ బ్యాంక్ అంతా కూడా ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే లేని పరిస్థితులలో మరి ఇక్కడ ఓట్ బ్యాంక్ కొంత కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ తగ్గిందని చెప్పాలి. సరే, నేను ఎమ్మెల్యేగా గెలిచినాక ఎంపీ గెలవడం, ఈరోజు సర్పంచ్లు కూడా 40 ఏళ్ళ చరిత్రలో ఈరోజు అత్యధిక స్థానాలు ఇన్ని సర్పంచ్లు ఎప్పుడు కూడా గెలవలేదు భువనగిరి. సో ఇది మేము ఇది గొప్ప విజయంగా మేము భావిస్తున్నాం. ఓకే, సో రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నప్పటికీ బట్ భువనగిరి ఇది స్పెషల్ పరిస్థితి, ప్రత్యేకమైన స్థితి కాబట్టి ఈ రిజల్ట్ మేము మంచి రిజల్ట్గా భావిస్తున్నాం. ఇప్పటి నుంచి మాది ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పోయే ఉంటుంది తప్పితే తగ్గే ముచ్చట లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు కానీ, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, 200 యూనిట్ల కరెంటు బిల్లు ఉచితం కానీ, ఉచిత బస్సు కానీ, 2 లక్షల రుణమాఫీ కానీ, అంటే గొప్ప కార్యక్రమాలు కూడా ఈ సర్పంచ్ ఎన్నికలలో ఏంటంటే వ్యక్తిగత వ్యక్తుల ప్రభావం ఉంటుంది.
ఇంకా అనేక రకాలు వాళ్ళ వనరులు కానీ, కులాలు, సమీకరణాలు, ఇవి అవి అన్ని అనేక రకాల ప్రభావాలు ఉంటాయి. కాబట్టి మరి ఈ యొక్క పార్టీ చేసిన సంక్షేమము, అభివృద్ధి, ప్రభుత్వం చేసిన కార్యక్రమాలది ఆ స్థాయిలో ప్రభావం పంపడదు మనకు. సరే, ఇప్పుడు వచ్చే నెల 2 నెలల ఎంపీటీసీలు అంటే కాంగ్రెస్ ఓ బీఫామ్ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, మరి 3 రంగుల జెండా ఉంటుంది. కాబట్టి వచ్చే సందర్భంగా మేము చేసిన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, కాంగ్రెస్ పార్టీ పట్ల ఏదైతే ప్రజల ఆలోచన ఉందో మేము చేసిన కార్యక్రమాలు తప్పకుండా ఎంపీటీసీలల్లో, జెడ్పీటీసీలల్లో గొప్పగా రిజల్ట్ ఉండబోతుంది. మాకు సంబంధించి 4 మండలాలు ఉంటాయి, భువనగిరి నియోజకవర్గంలో 2 మున్సిపాలిటీలు ఉంటాయి. ఖచ్చితంగా అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటామని చెప్పగలం.
మండల కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి మరియు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు పంజాల రామాంజనేయ గౌడ్ గారికి, గోరు వెంకటరెడ్డి గారికి, మెట్టు శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా గడ్డం బాలరెడ్డి గారికి, పురగంటి సత్యరెడ్డి గారికి, మండలాధ్యక్షులు, మిగతా గ్రామాల నుంచి వచ్చిన ప్రముఖ నాయకులకు పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు బీబీనగర్ మండలంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు దాదాపుగా అపజయం పాలవడం జరిగింది. ఎందుకంటే అక్కడ కొంచెం రిబల్స్ పెడితే ఎలక్షన్లు బీబీనగర్ మండలంలో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలే కావచ్చు, మన ప్రియతమ నాయకులు భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎక్కడి సమస్యలు అక్కడనే పరిష్కరిస్తూ అందరికీ చేదోడు వాదోడుగా ఉన్న తీరే కావచ్చు, ప్రజల్లో మన పైన విశ్వాసం కలిగి మనని అత్యధిక స్థానాల్లో
మొన్న 14 తారీఖు నాడు
మన శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్
సార్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారం. కొత్తగా
నమస్కారం. మాది రుద్రవెల్లి గ్రామం, సర్పంచ్ అశోక్ రెడ్డి, సరళ అశోక్ రెడ్డి.
సత్యరెడ్డి గారికి, వివిధ గ్రామ సర్పంచుల కొత్త నూతన సర్పంచులు మరియు ఉప సర్పంచులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను గత 15 సంవత్సరాల
నన్ను ఈ ఉప సర్పంచ్గా ఎన్నిక చేసిన సర్పంచ్, వార్డు సభ్యులకు మరియు
MLA కుంభం అనిల్ కుమార్ గారికి, అలాగే ఉమ్మడి నల్గొండ జిల్లా
సన్మాన కార్యక్రమానికి మన నాయకులు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి
ఈనాటి కార్యక్రమానికి మండలంలో ఉన్నటువంటి గ్రామ సర్పంచులు
సర్పంచ్ల సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులు భువనగిరి.
అది షీల్డ్ పట్టు సార్. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం సార్. సార్ షీల్డ్ ఉందా? లేవారా సార్? ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, లోపలికి వెళ్ళు అన్న. అన్న ఒక్క నిమిషం అన్న, కొంచెం లోపల ఒక్క నిమిషం కొంచెం. ఓకే సార్, ఒక్క నిమిషం సార్.
ఓలాయన ఇప్పుడు వచ్చిన ఆయన ఓలాయో,
అన్న ఒక్క నిమిషం
ఇప్పుడు వచ్చిన ఆయన ఓలాయో.
అన్న, ఒక్క నిమిషం అన్న. అన్న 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 ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న. ఎవరు వీళ్ళంతా? ఎవరు వీళ్ళంతా అన్న? అందరు కొంచెం కొంచెం బ్యాక్ అన్న, ఒక్క నిమిషం అందరు అన్న, ఈశ్వర్ అన్న ఒక్క నిమిషం
కొంచెం అన్న కొంచెం చేతులు లేపాడు సార్. అవుతుంది పోంది పోయింది
అన్న.
సార్.
అన్న ఉండరు ఉండరు అక్కడ
అన్న ఇంకా జరగండి సార్. ఇది ఇట్లా
అన్న, ఒక్క నిమిషం
నేను పంపి ఇప్పుడు కాదు, అన్ని దిగినాక.
అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం
ఒకటే ఇప్పుడు మాట్లాడదాం.
అన్న, ఒక్క నిమిషం అన్నలో అన్న ఇటు రండి, రారి. ఇంకా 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 అన్న అన్న అమ్మ ఇంకా రండి, కొంచెం కొంచెం ఇంకా రండి అన్న, ఇంకా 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 అన్న ఒక్క నిమిషం
మళ్ళీ ఇవ్వద్దు మా
అన్న, ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం.
ఉప సర్పంచ్ Congratulations. Thank you very much.
నీకే చెప్పిండా?
ఇంకేం చేయాలి?